సాధారణంగా వర్షం పడేటప్పుడు ఉరుములు మెరుపులు వస్తూ ఉంటాయి. మేఘాల నుండి మెరుపులు ఎలా వస్తాయి, పిడుగు ఎలా ఏర్పడతాయి అనే విషయానికి చాలా మందికి తెలియదు. వివరాల్లో వెళితే, మనం వాడే కరెంట్లో ప్లస్ మైనస్ వైర్లు ఉన్నట్టుగానే, ఆ రెండు వైర్లు కలిస్తే స్పార్క్ వెలుగు ఎలా వస్తుందో, అలాగే ఒక మేఘంలో ప్లస్ మైనస్ అనే రెండు ఆవేశాలు గల కణాలు ఉంటాయి. ఇవి వర్షం పడేటప్పుడు ఒక దానికి ఒకటి ఆకర్షించుకుని విద్యుత్ అంటే పిడుగు ఏర్పడి నేరుగా భూమివైపు ప్రయాణించి మేఘానికి దగ్గరగా, అంటే భూమి నుండి ఎక్కువ ఎత్తులో ఉన్న చెట్లు, టవర్లు వంటి వాటిపై ఈ పిడుగు పడుతుంది. సాధారణంగా పిడుగు పడినప్పుడు దానిలో ముప్పై కోట్ల వోల్టుల విద్యుత్తు ఉంటుంది. ఈ విద్యుత్తు ప్రాణహాని కలిగించే ప్రమాదం కలిగి ఉంటుంది. అందుకే పిడుగుల సమయంలో జాగ్రత్తలు తీసుకోవాలని అంటుంటారు.